యాభై వేలు
ఎవడిస్తాడు? ఎవడిస్తాడు?
ఎవరు ఇవ్వాలి నీకు ఆ యాభై వేలు?
నేను నేనే మునగాలి. ఎవడిస్తాడు నాకు?
ఆయన ఇంకా ఈ ఇరవై రెండు వందలు కాకుండా ఐదు వందలు బోనస్ అంట రేటు తగ్గితే. బోనస్ ముచ్చట రేటు ఉంది
ఆ బోనస్ అనేటోడు ఈ రేటే గది లేదంటే బోనస్ వేయడానికి వస్తుందన్నా?
అంతేనా?
రేటే రేటే గది లేదా అన్నప్పుడు ఆ బోనస్ వేయడానికి వస్తుంది.
అంతేనా?
ఇంతవరకు బోనస్ అనలేదు, రేటే చక్కగా లేదా మార్కెట్ లో. పోయిన వానకాలం అప్పుడు కొన్నారు ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా కొన్నారు. ఇప్పుడు ఏంది పదిహేను వందలు పదహారు వందలు పదిహేడు వందలు. అప్పుడు పది ఇంకా పచ్చిగా ఉంటాయి. అసలు వాటికి రేటు పెట్టిలో ఇసిన వాటికి ఇప్పుడు రేటు పెడతలేరు.
రేటు పెడతలేరు.
ఐకేపీ సెంటర్ అని పెట్టిలు, ఇంతవరకు కాంటాలు అయితే జోకులు లేదు, ఊళ్ళో భారతనే రాలేదు. ఇక ప్రభుత్వం ఉండేందుకు లేకేందుకు?
ఇప్పుడు ఏం చెప్తావు మరి ప్రభుత్వానికి ఏం చెప్తావు?
ఏం చెప్పేదేముంది, లాస్ట్ వరకు ఎవరు కొనబోతే సపరేట్గా వదిలిపెట్టిపోతారు. ఆ సాములంతా కాలబెట్టిపోతారు. ఎవరు వచ్చి అధికారంలో ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చి వ్యవసాయం చేసుకుంటారు. ఎవరు వ్యవసాయం
ఆయన సీఎం కూడా రైతేనట, ఆయన వ్యవసాయం బాగా చేస్తాడుగా.
రైతు అయితే మరి ఏది గోస బాగా తెస్తే మరి ఏది మరి ఏది బోనస్ అనే రేట్లు మరి రైతులకు పెంచాలంటే ఏది ఎవరు బతుకుతారు? ఒక దుకాణంలో పోతే పది రూపాయలు తగ్గి అంటే తగ్గాడు, పదిహేను వందలు అంటే పదిహేను వందలు ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే లేదంటాడు. అప్పుడు లేకపోతే పది రూపాయలు లేకపోతే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ పది రూపాయలు పట్టుకోవాలి.
మనం కానీ ఇక్కడ మన ఓట్లకు పక్కోడు వచ్చి డిసైడ్ చేస్తాడు.
డిసైడ్ చేస్తాడు. ఆ
పక్క మళ్ళీ అది కూడా మీ ముందుట కాదట కదా.
మా ముంగటే కాదు, మ్యాచ్ చూసుకొని పోయి వాళ్ళు ఏసీ రూమ్ లో కూర్చొని తర్వాతకు మాట్లాడుకున్న తర్వాతకు వచ్చి రేటు తగ్గింది అని చెప్తారు.
గంధాయి తీపోతే పో, అంతేనా?
పో తప్పు అంతే
అంత ఇబ్బందులు ఉన్నాయి.
అంతే.
చెప్పండి అన్న, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అన్న? యాభై వేలు
ఎవడిస్తాడు? ఎవడిస్తాడు?
ఎవరు ఇవ్వాలి నీకు ఆ యాభై వేలు?
నేను నేనే మునగాలి. ఎవడిస్తాడు నాకు?
ఆయన ఇంకా ఈ ఇరవై రెండు వందలు కాకుండా ఐదు వందలు బోనస్ అంట రేటు తగ్గితే. బోనస్ ముచ్చట రేటు ఉంది
ఆ బోనస్ అనేటోడు ఈ రేటే గది లేదంటే బోనస్ వేయడానికి వస్తుందన్నా?
అంతేనా?
రేటే రేటే గది లేదా అన్నప్పుడు ఆ బోనస్ వేయడానికి వస్తుంది.
అంతేనా?
ఇంతవరకు బోనస్ అనలేదు, రేటే చక్కగా లేదా మార్కెట్ లో. పోయిన వానకాలం అప్పుడు కొన్నారు ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా కొన్నారు. ఇప్పుడు ఏంది పదిహేను వందలు పదహారు వందలు పదిహేడు వందలు. అప్పుడు పది ఇంకా పచ్చిగా ఉంటాయి. అసలు వాటికి రేటు పెట్టిలో ఇసిన వాటికి ఇప్పుడు రేటు పెడతలేరు.
రేటు పెడతలేరు.
ఐకేపీ సెంటర్ అని పెట్టిలు, ఇంతవరకు కాంటాలు అయితే జోకులు లేదు, ఊళ్ళో భారతనే రాలేదు. ఇక ప్రభుత్వం ఉండేందుకు లేకేందుకు?
ఇప్పుడు ఏం చెప్తావు మరి ప్రభుత్వానికి ఏం చెప్తావు?
ఏం చెప్పేదేముంది, లాస్ట్ వరకు ఎవరు కొనబోతే సపరేట్గా వదిలిపెట్టిపోతారు. ఆ సాములంతా కాలబెట్టిపోతారు. ఎవరు వచ్చి అధికారంలో ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చి వ్యవసాయం చేసుకుంటారు. ఎవరు వ్యవసాయం
ఆయన సీఎం కూడా రైతేనట, ఆయన వ్యవసాయం బాగా చేస్తాడుగా.
రైతు అయితే మరి ఏది గోస బాగా తెస్తే మరి ఏది మరి ఏది బోనస్ అనే రేట్లు మరి రైతులకు పెంచాలంటే ఏది ఎవరు బతుకుతారు? ఒక దుకాణంలో పోతే పది రూపాయలు తగ్గి అంటే తగ్గాడు, పదిహేను వందలు అంటే పదిహేను వందలు ఇష్టం ఉంటే తీసుకో, లేకపోతే లేదంటాడు. అప్పుడు లేకపోతే పది రూపాయలు లేకపోతే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ పది రూపాయలు పట్టుకోవాలి.
మనం కానీ ఇక్కడ మన ఓట్లకు పక్కోడు వచ్చి డిసైడ్ చేస్తాడు.
డిసైడ్ చేస్తాడు. ఆ
పక్క మళ్ళీ అది కూడా మీ ముందుట కాదట కదా.
మా ముంగటే కాదు, మ్యాచ్ చూసుకొని పోయి వాళ్ళు ఏసీ రూమ్ లో కూర్చొని తర్వాతకు మాట్లాడుకున్న తర్వాతకు వచ్చి రేటు తగ్గింది అని చెప్తారు.
గంధాయి తీపోతే పో, అంతేనా?
పో తప్పు అంతే
అంత ఇబ్బందులు ఉన్నాయి.
అంతే.
చెప్పండి అన్న, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అన్న?